Hello everyone, welcome to Thindham Ra.
రైస్లోకి, పుల్కాలోకి, చపాతీలోకి ఎంతో రుచిగా ఉండి అధిక ప్రోటీన్ గల క్యాప్సికమ్ మష్రూమ్ పెప్పర్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం పదండి. మా వీడియోస్ని మీరు లైక్ చేయండి, కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. మష్రూమ్ తీసుకుని పైన బ్లాక్గా ఉంటుంది కదా, ఆ బ్లాక్గా ఉండే పొరనంతటిని తీసివేసుకోవాలి. ఇలా పొరనంతటిని తీసుకుని మీకు నచ్చిన సైజులో ముక్కలుగా కట్ చేసుకోవాలి. పక్కన స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని దాంట్లో కొంచెం నూనె వేసుకోవాలి. నూనె కొంచెం కాగిన తర్వాత కొంచెం ఆవాలు జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఈ ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు బాగా వేగిన తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కలు వేసుకోవాలి. ఈ వెల్లుల్లి ముక్కలు ఈ ఫ్రైలో వేసుకోవడం చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇలా వెల్లుల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత రెండు క్యాప్సికమ్ని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి ఆ క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. క్యాప్సికమ్ ముక్కలు ఐదు నిమిషాలు బాగా మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా మష్రూమ్స్, ఆ మష్రూమ్స్ కూడా వేసి వేయించుకోవాలి. మష్రూమ్స్లోనే వాటర్ వేయనవసరం లేదండి, మష్రూమ్స్లో ఉన్న వాటర్ తోటే ఈ ముక్కలు బాగా మగ్గిపోతాయి. ఇలా రెండు ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత పైన మూత పెట్టుకుని బాగా మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకుని కదుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇలా మూత పెట్టి మగ్గించుకోవడం వలన మష్రూమ్లో వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఈ వాటర్ తోటి రెండు ముక్కలు చక్కగా మగ్గిపోతాయండి. క్యాప్సికమ్ మగ్గిపోతుంది, అలాగే మష్రూమ్ కూడా చక్కగా మగ్గిపోతుంది. రెండు మధ్య మధ్యలో కదుపుకుంటూ వేయించుకోవాలి. తర్వాత దీంట్లో కొంచెం పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు ఉప్పు కారం వేసి మగ్గించుకోవడం వల్ల ముక్కలు బాగా పడుతుందండి. ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ నిండుగా కారము, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ పసుపు ఉప్పు కారం ముక్కలు బాగా పట్టేలా కలుపుకోవాలి. అలాగే ఒక పావు స్పూన్ మసాలా పొడి కూడా వేసుకోవాలి. మనం వేసిన మసాలా పొడి అంతా ముక్కలకు బాగా పట్టేలా కలుపుకోవాలి. తర్వాత పైన మూత పెట్టుకోవాలి. వాటర్ అంతా దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలి. మనం మష్రూమ్స్తో గ్రేవీ కర్రీ చేసుకుంటాం, బిర్యానీ చేసుకుంటాం, అలానే ఫ్రై కూడా చేసుకుంటాం. కానీ ఫ్రై చాలా రుచిగా ఉంటుంది. నార్మల్గా చేసే ఫ్రై కన్నా ఇలా క్యాప్సికమ్ వేసి చేయడం వలన చాలా రుచిగా ఉంటుంది. చపాతీలోకి, రైస్లోకి, పుల్కాలోకి చాలా బాగుంటుంది. ఈ ఫ్రై కొంచెం వేగిన తర్వాత కడిగి ఆరబెట్టుకుని కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకు ఇలా మధ్యలో వేసుకోవడం వల్ల కరివేపాకు ఫ్లేవర్ అంతా ఈ మష్రూమ్స్ పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత దగ్గరికి అయ్యే వరకు వేయించుకోవాలి. మధ్య మధ్య కదుపుకుంటూ ఉండాలండి. చక్కగా ఎంత బాగా వేగిందో చూసారా? మష్రూమ్స్ అంటే చాలామంది ఇష్టపడరండి, కానీ ఇలా ఫ్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ మష్రూమ్ కొంచెం ఇలా వేగిన తర్వాత ఒక పావు స్పూన్ పెప్పర్ పొడి వేసుకోవాలి, అదే మిరియాల పొడి వేసుకోవాలండి. తర్వాత కడిగి ఆరబెట్టి ముక్కలుగా కట్ చేసిన కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఈ కొత్తిమీర మిరియాల పొడి ఈ ముక్కలకు బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇలా మిరియాల పొడి వేసుకోవడం వల్ల కూర చాలా రుచిగా ఉంటుంది. కూర అంతా దగ్గరగా అయిన తర్వాత సర్వింగ్ బౌల్ వేసి సర్వ్ చేసుకోవాలండి. రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి చాలా బాగుంటుందండి. ఈ మష్రూమ్స్లో చాలా ప్రోటీన్స్ ఉంటాయి. నాన్ వెజ్ తిన్న వాళ్ళు ఇలాగా మష్రూమ్స్ తింటే చాలా హెల్తీగా ఉంటారు.
నాన్ వెజ్ తినే వాళ్ళు అయితే చికెన్ అయితే తింటారండి, కానీ నాన్ వెజ్ తినని వాళ్ళ కోసం ఇలా మష్రూమ్ ఫ్రై కానీ గ్రేవీ కర్రీ కానీ చేసుకు తింటే హెల్త్కి చాలా మంచిదండి. మీరు కూడా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మష్రూమ్తో ఫ్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి అయితే చాలా బాగుంటుంది. మా వీడియో మీరు కొత్తగా చూసిన వారితో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మటుకు అసలు మర్చిపోకండి. Thank you.